Hello hello hi friends, welcome to my channel. మీరు బయట దొరికే ప్యాకెట్ చికెన్ మసాలాలు యూజ్ చేస్తున్నారా? అయితే కష్టమేనండి. వాటికంటే మనం ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ధనియాలు ప్యాన్లో వేయించాలండి. ప్యాన్ పెట్టుకున్నాను. ధనియాలు వేసుకొని మంచిగా వేపాలి. లో ఫ్లేమ్లో వేయించాలి. అవి బాగా వేగేదాకా వేయించాలి. చిటపట చిటపట అని అనాలండి, ఎందుకంటే మెత్తగా ఉండకూడదు, పౌడర్ అనేది స్మూత్గా రాదు. దీంట్లో అయితే చూడండి నేను ఏమి వేస్తున్నాను, ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో చూడండి ఒకసారి అయితే. దాల్చిన చెక్క అండి ఇది, అందరికీ ఐడియానే ఉంటుంది దాల్చిన చెక్క. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇది తెలియని వాళ్ళు ఏమి ఉండరు, కానీ తెలియని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఈ మధ్య ప్యాకెట్ మసాలాలు ఎక్కువ అయిపోతున్నాయి కదా. లవంగాలు అండి, కొన్ని లవంగాలు, దీన్నే గరం మసాలా అని కూడా అంటారు. చాలామందికి ఐడియా ఉంటుంది. ఏంటంటే ప్యాకెట్ మసాలా కంటే ఇది చాలా బెటర్. అది కలర్స్ అని అవన్నీ యాడ్ చేస్తారు. ఇవైతే ఫ్రెష్గా మనం చేసుకోవచ్చు. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. జీలకర్ర అండి, ఇది జీలకర్ర వేస్తున్నాను కొంచెం, అంటే లిమిట్, ధనియాల లిమిట్ని బట్టి వేసుకోండి. ఎక్కువ ఘాటు కావాలంటే లవంగాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఫ్రై చేయండి. దీంట్లో కొంచెం మిరియాలు, కొంచెం వాము వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మనం చేసుకునేది అంటే బయట కలర్స్ అవి ఇవి యూజ్ చేస్తూ ఉంటారు కదా, మనమైతే ఫ్రెష్గా ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఫ్లేవర్ కూడా, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. దీని ఫ్లేవర్ కూడా వేరేగా ఉంటుందండి. ఇది మాకు తెలియదా, మాకు చెప్తున్నారు అనుకోకుండా తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో అండి. ఇప్పుడున్న జనరేషన్ మొత్తం బయటనే యూజ్ చేస్తారు. ఇంత ఈజీగా ఇలా చేసుకుంటే బెటర్ అండి. హెల్త్ కూడా బాగుంటుంది. బాగా ఫ్రై చేయాలి.
చూసుకోండి ఒకసారి ఇట్లా వేలుతో పట్టుకున్నప్పుడు అది ఇట్లా రఫ్ అయిపోయి ఇట్లా స్మూత్ అయిపోతూ ఉంటుంది. అంటే పట్టుకోగానే బాగా వేగి చితికిపోతుంది. అలా అయినప్పుడు అది తీసి మనం మిక్సీ చేసుకోవాలి. కానీ ఇంకా ఫ్రై కాలేదు, ఇక్కడ ఫ్రై చేస్తున్నాం. బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేస్తేనే పౌడర్ అనేది స్మూత్గా వస్తుంది. దాదాపు ఫ్రై అయిపోవచ్చిందండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టే subscribe my channel and please like, share. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది అందరికీ చేరుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా వేగిపోయాయి, ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో వేగిన ధనియాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసుకొని విడివిడిగా చేయండి స్పూన్తో. చల్లారే వరకు ఒక 5 minutes or 10 minutes wait చేయండి. కొంచెం అంటే బాగా చల్లగా కాకుండా కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. మిక్స్ చేసాను చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. హెల్త్కు మంచిది. మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లో నీట్గా మనం చేసుకుంటే బాగుంటుంది. గరం మసాలా అండ్ చికెన్ మసాలా కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇట్లా స్టోర్ చేసుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.